వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నకిలీ పత్తి విత్తనాలను విక్రయిస్తున్న అంతర్రాష్ట్ర ముఠాలోని సభ్యుడితో పాటు ప్రభుత్వ నిషేధిత గడ్డి మందును విక్రయిస్తున్న మరో నిందితుడితో కలిపి టాస్క్ ఫోర్స్ గీసుగొండ పోలీసులు సంయుక్తంగా అరెస్టు చేయగా మరో ఇద్దరు నిందితులు పరారీలో ఉన్నారు. ఈ రెండు సంఘటనల్లో పోలీసులు సుమారు పది లక్షల విలువైన మూడు వందల పది కిలోల నకిలీ పత్తి విత్తనాలు, రెండు సెల్ ఫోన్లు, లక్షా పదివేల రూపాయల విలువగల నూట ఇరవై రెండు లీటర్ల నిషేధిత గడ్డి మందులను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఈ అరెస్టుకు సంబంధించి వరంగల్ పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ జూ వివరాలను వెల్లడిస్తూ, గాంధీనగర్ సంగెం మండలం వరంగల్ జిల్లాకు చెందిన నిందితుడు కోడూరి శ్రీనివాసరావు తనకు వరుసకు మామ అయిన సూర్యాపేట జిల్లా తిరుమలగిరి ప్రాంతానికి చెందిన నగా మల్లేశ్వరరావుతో కలిసి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర రాష్ట్రాలకు భారీ స్థాయిలో నకిలీ పత్తి విత్తనాలు విక్రయిస్తున్నారు. ప్రభుత్వ నిషేధిత పది యాభై లీటర్ల గడ్డి మందును పోలీసులు స్వాధీనం చేసుకుని నిందితుడు శ్రీనివాసరావును అదుపులోకి తీసుకున్నారు. మరో సంఘటనలో సంగెం మండలం తిమ్మాపూర్ గ్రామానికి చెందిన మెంతుల రాజేష్ ప్రభుత్వం పూర్తిగా నిషేధించిన గడ్డి మందుకు ఇంటి వద్ద అక్రమంగా విక్రయిస్తున్నట్లుగా టాస్క్ ఫోర్స్ పోలీసులకు సమాచారం రావడంతో పోలీసులు నిందితుడి ఇంటిలో తనిఖీ చేయగా డెబ్బై రెండు లీటర్ల గడ్డి మందును పోలీసులు గుర్తించి స్వాధీనం చేసుకున్నారు.
ఈరోజు వరంగల్ టాస్క్ ఫోర్స్ ద్వారా నకిలీ విత్తనాలు ఆల్మోస్ట్ త్రీ క్వింటల్ వరకు సీజ్ చేయడం జరిగింది. కాటన్ సీడ్స్ మీరు చూసుకోవచ్చు. ఈ కాటన్ సీడ్స్ ఏపీ నుంచి మనకు వచ్చేవాళ్ళు ఆ సీజర్ చేయడం జరిగింది. రెండు మనిషికి పట్టుకోవడం కూడా జరిగింది. ఆ విధంగానే గ్లైఫోసెట్ ఈ హండ్రెడ్ ట్వంటీ లీటర్స్ అది ప్రొహిబిటెడ్ ఐటమ్ ఉంది, అది కూడా పట్టుకోవడం జరిగింది. మా టీం మీ అందరితో రిక్వెస్ట్ చేస్తున్నాము, మనము ఇక్కడ కూడా ఈ ఇన్ఫర్మేషన్ పబ్లిక్ దగ్గర ఉంటే నకిలీ విత్తనాల గురించి మాకు షేర్ చేయండి. తప్పకుండా మనము కఠిన చర్య చేస్తాము. Thank you.